మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఏపీ ఎన్నికలలో భాగంగా Janasena అధినేత Pawan Kalyan ఎక్కడ పోటీ చేస్తారు అనేటువంటి ఒక అంశము గత కొన్ని రోజుల నుంచి అందరికి కూడా చర్చనీయాంశంగా మారింది. ఈసారి ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు, ఎక్కడ ఇంకా అనౌన్స్ చేయట్లేదు అనేటువంటి ఒక ఉత్కంఠ కొనసాగింది. కానీ ఎట్టకేలకు అది ఈ రోజుతో వీడిపోయింది. Pawan Kalyan నేరుగా తాను పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నట్లుగా కూడా తాజాగా ప్రకటించారు. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. వారితో అడిగి ఈ యొక్క నియోజకవర్గాన్ని ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటో Pawan Kalyan అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సో ముందుగా పిఠాపురాన్ని అయితే ఓకే చేస్తున్నట్టుగా ప్రకటించారు Pawan Kalyan. గతంలో నిలబడ్డ రెండు స్థానాలు కాదని ఈసారి ఒక కొత్త నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఇది కరెక్ట్ అంటారా? ఎందుకు పిఠాపురాన్ని Pawan Kalyan చూజ్ చేసుకున్నారు?
అంటే గత కొద్ది రోజులుగా పిఠాపురం నుంచి Pawan Kalyan బరిలో దిగబోతారు అనేటువంటిది ఒక చర్చ నడుస్తుంది. ఇంకొక చర్చ ఏంటంటే ఆయన ఎంపీ అభ్యర్థిగా కాకినాడ పార్లమెంట్ స్థానం బరిలో దిగుతారు అనేటువంటి చర్చ కూడా నడిచింది. సో వీటన్నిటికీ ఒక ముగింపు లాంటి వాక్యం ఈరోజు Pawan Kalyan ఒక క్లారిటీ ఇచ్చారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కార్యకర్తలతో ఆయన ఒక సమావేశం నిర్వహించారు. అది కూడా సోషల్ మీడియా టీమ్, శతగ్ని టీం అందరినీ కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. ఆ క్రమంలో ఆయన అనేక అంశాలను మాట్లాడుతూ తన నియోజకవర్గం ప్రస్తావన కూడా చేశారు. సో ఈ క్రమంలో ఇంకో క్లారిటీ కూడా ఇచ్చారు. ఎవరెవరికి ఏ సీట్లు ఇచ్చారనే దాని మీద కూడా ఒక ఇండైరెక్ట్గా ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. నిన్నే సీట్లు ఇచ్చేసాం అనేటువంటిది నిన్న కొంతమందికి ఆయన నిబంధన పత్రాలు ఇచ్చి వాళ్ళందరితో కూడా డిస్కస్ చేసి నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి పాసిబిలిటీస్ వీటిపైన అన్నిటిపైన మాట్లాడారు. ఒక తొమ్మిది నియోజకవర్గాలపైన ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం Janasena పార్టీ తరపున ఆయన చేశారు సొంత అభ్యర్థులకి. ఇది అధికారికంగా ఇంకా సెకండ్ లిస్ట్ అనౌన్స్ చేయలేదు కాబట్టి ఆ లిస్ట్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారనేటువంటి ఉత్కంఠ ఉంది. అయితే Pawan Kalyan ఎక్కడి నుంచి పోటీ చేయాలనేటువంటి విషయంలో భీమవరం గురించి ప్రస్తావిస్తే అది నిన్నే ఇచ్చేసాం అన్నారు. జరిగిన పరిణామం ఏంటంటే పులపర్తి రామాంజనేయులు గారు పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే Pawan Kalyan భీమవరం బరిలో నిలుస్తారని ఆయన అనౌన్స్ చేశారు స్టేజ్ పైన Pawan Kalyan సమక్షంలో.
అవును అవును
ఇప్పుడు Pawan Kalyan ఏమన్నారంటే అది ఇచ్చేసామన్నారు. తిరుపతి ఒక ఆప్షన్ అడిగారు. తిరుపతి కూడా నిన్న శ్రీనివాసులకు ఇచ్చేసామన్నారు. ఆర్ఎన్ శ్రీనివాసులతో నిన్న మీటింగ్ జరిగింది. అదే క్రమంలో మరొక నాయకుడు కూడా నరహరిరావు కూడా పార్టీలో, గంటా నరహరిరావు కూడా పార్టీలో చేరినటువంటి పరిస్థితి ఉంది. ఇద్దరిలో ఎవరికి అనేటువంటి సస్పెన్స్ ఉంది. అయితే శ్రీనివాసులు అనే పేరు ఆయనే చెప్పారు కాబట్టి శ్రీనివాసులకు ఇచ్చినట్టుగా మనం ఒకటి అర్థం చేసుకోవచ్చు. సో ఈ ఈక్వేషన్స్లో గాజువాక తెలుగుదేశం తీసుకుంది అన్నారు. గాజువాక తెలుగుదేశం ఆల్రెడీ పార్టీ క్యాండిడేట్ని కూడా అనౌన్స్ చేసినటువంటి పల్లా శ్రీనివాసరావుని అనౌన్స్ చేసింది సెకండ్ లిస్ట్లో తెలుగుదేశం పార్టీ. సో ఈ ఆప్షన్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఫైనల్గా పిఠా పిఠాపురం లెక్క వస్తే పిఠాపురంలో ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు అని ఆయనే అన్నారు. మళ్ళీ ఫైనల్గా Janasena Pawan Kalyan పిఠాపురం బరిలో నిలుస్తారని ఆయనే ప్రకటించారు. సో పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా Pawan Kalyan దిగుతారనేటువంటి క్లారిటీ అయితే ఇక్కడికి ఒక ఒక అంకం ముగిసినట్టు Janasena పార్టీలో అధినేత ఎక్కడి నుంచి అనేటువంటి చర్చకి ఒక సమాధానం Pawan Kalyan ఇచ్చినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. నియోజకవర్గ మార్పు అనేది గతంలో కూడా చాలాసార్లు చర్చ జరిగింది. పిఠాపురం నుంచి బరిలోకి దిగాలి అనేటువంటి చర్చ గతంలో కూడా జరిగింది. కానీ ఈసారి ఆయన ఎంచుకున్నారు. గతంలో గాజువాక, భీమవరం రెండు నియోజకవర్గాల్లో పోటీ చేశారు. ఇప్పుడు ఆ రెండు నియోజకవర్గాలు కాదని పిఠాపురం బరిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా Pawan Kalyan దిగుతాననేటువంటి ప్రకటన చేశారు. ఇమీడియట్గా సోషల్ మీడియా ట్రోలింగ్స్ కూడా మొదలైనవి.
అవును. ఇంకో ఇంకొక చిన్న క్లారిటీ.
ఆర్జీవీ, ఆర్జీవీ, ఈజీవీ అందరూ కూడా కామెంట్లు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును
సో పిఠాపురం బరిలో దిగేటువంటి క్రమంలో ఆసక్తికరమైనటువంటి పరిణామాలు జరగడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గారు పార్టీలో చేరతారా లేదా, వైఎస్ఆర్సీపీలో చేరతారా లేదా అనేటువంటి చర్చకి ఇప్పుడు ఒక ముగింపు దొరికేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
అవును. ఇంకొకటి సార్, Pawan Kalyan మాట్లాడిన దాంట్లో ఒక అసెంబ్లీ స్థానానికి సంబంధించి క్లారిటీ వచ్చింది, కానీ ఇంకొక ప్రశ్న అయితే అట్లనే కొనసాగుతుంది. అదే ఎంపీకి సంబంధించి అది నిలబడతానా నిలబడనా అనేటువంటి దానికి పూర్తి స్థాయిలో పులి స్టాప్ పెట్టలేదు. బట్ అడుగుతున్నారు అని అన్నారు. బీజేపీ వాళ్ళు అడుగుతున్నారా, టీడీపీ వాళ్ళు అడుగుతున్నారా అది కూడా చెప్పలేదు. ఇన్ కేస్ రెండిట్లో నిలబడేటువంటి అవకాశం ఉందా కూడా క్లారిటీ ఇవ్వలేదు. సో పిఠాపురంతో పాటు ఎంపీ కూడా నిలబడతారా? ఆయనను ఆయనకు మనస్ఫూర్తిగా లేకున్నా కూడా ఎందుకు అట్లా ఫోర్స్ చేస్తున్నారు ఎంపీగా నిలబడేవారు?
అంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను బట్టి చూస్తే పిఠాపురం కంటే కూడా లోక్సభ బరిలో నిలవాలనేటువంటి సూచన కొంతమంది సీనియర్లు చేశారు అన్నారు. సీనియర్లు అంటే మేబీ అవ్వచ్చు, chandrababu నాయుడు కావచ్చు, అమిత్ షా కావచ్చు, బీజేపీలో ఉన్నటువంటి పెద్ద మనుషులు కావచ్చు, వీళ్ళందరూ ఎవరైనా అయ్యి ఉండొచ్చు.
బీజేపీ పెద్దలు కావచ్చు.
నా మనసు అసెంబ్లీని కోరుకుంటుంది, ముందు రాష్ట్రానికి సర్వీస్ చేయాలి, రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి చెత్తను కడగాల్సిన అవసరం ఉందని ఒక పదం ఉపయోగించారు ఆయన. సో ఆ క్రమంలో ఆయన ఎమ్మెల్యే స్థానాన్ని తన ఆప్షన్గా ఎంచుకున్నారనేది అర్థమవుతుంది. లోక్సభ అనేటువంటి విషయంలో మాత్రం మీరు అన్నట్టుగా అది ఇంకా ఫుల్ స్టాప్ పడ్డట్టుగా అనిపించట్లే. ఎందుకంటే ఒక లోక్సభ సీటు త్యాగం చేసాం, నా సొంత అన్నకి మాట ఇచ్చాను, కానీ అది నిలబెట్టుకోలేకపోయాం. ఈ క్రమంలోనే కొన్ని త్యాగాలు చేయాల్సి వచ్చింది. ఇరవై నాలుగు అనుకున్నది ఇరవై ఒకటికి వచ్చింది, మూడు అనుకున్నది రెండుకి వచ్చింది. సో త్యాగాలు చెప్పేటువంటి క్రమంలో విదురు నీతి గురించి కూడా చెప్పారు. ఒక కుటుంబం కోసం ఒక వ్యక్తి, ఒక గ్రామం కోసం ఒక కుటుంబం, ఒక రాజ్యం కోసం ఒక గ్రామం బలిచ్చినా పర్వాలేదు అంటే త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి గురించి ఆయన మాట్లాడుతూ ఆ ఉపమానం చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి ఆ క్రమంలోనే కొన్ని త్యాగాలు చేయాల్సి వచ్చింది. ఒకవేళ రెండు సీట్ల బరిలో కనుక నిలిస్తే ఆయన మనసులో ఉన్నటువంటి మాట కూడా బయట పెట్టారు. ఇక్కడ ఉంటారా వెళ్ళిపోతారా అనేటువంటి సందేహం ఒకవైపు, ఒకవేళ గెలిపించినా రాజీనామా చేస్తారేమో అనేటువంటి అనుమానం ఇంకోవైపు ఉంటుంది. కాబట్టి అలా రెండుగా చాయిస్ తీసుకోకూడదు అనేటువంటి ఆలోచన నా మనసులో ఉంది. కానీ ఇప్పటికైతే నా చాయిస్గా ఎమ్మెల్యేగా దిగాలని అనుకుంటున్నాను, తర్వాత విషయం తర్వాత డిసైడ్ చేద్దాం, అది జరిగితే పిఠాపురం అనేటువంటి ఆప్షన్ ఆయన ఇచ్చారు. సో ఇంకా ఎంపీ అనేటువంటి ఆప్షన్ క్లోజ్ అయిపోయింది అని అనుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు సీట్ల సర్దుబాటు ప్రక్రియ ముగిసింది, నంబర్స్ కంప్లీట్ అయినాయి అనుకున్న తర్వాత ఒక సీటు పెరిగింది. ముప్పై సీట్లే మిత్రపక్షాలకు ఇస్తామని చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ ఒక సీటు పెంచి ముప్పై ఒకటి చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును, ముప్పై ఒకటి చేసింది. అవును.
అలానే అంతర్గత సర్దుబాటులో Janasena బీజేపీ మధ్య కూడా కొన్ని బదలాయింపులు జరిగినటువంటి పరిస్థితి ఉంది.
సో Pawan Kalyan ఇవాళ చేసినటువంటి స్టేట్మెంట్ ప్రకారం చూస్తే అనంతపురం అర్బన్ సీటు త్యాగం చేశారు, విజయవాడ వెస్ట్ సీటు కూడా త్యాగం చేసినట్టు కనిపిస్తుంది. సో ఈ లెక్కలన్నీ కూడా చూస్తే బీజేపీకి ఇవి అనుకూలంగా మారుతున్నటువంటి క్రమంలో ఫైనల్గా ఎంపీ సీటు విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉండొచ్చు. ఒకవేళ రెండు చోట్ల వద్దు అనుకుంటే Pawan Kalyan కన్విన్స్ అయితే ఒకటే ఆప్షన్ తీసుకోవడానికి కూడా అవకాశం. Pawan Kalyan రెండు చోట్ల తీసుకోవడం కరెక్ట్ చాయిస్ కాదు నా అభిప్రాయం కూడా.
ఎందుకంటే మొన్న తెలంగాణ ఎన్నికల్లో కూడా మనం అదే చూసాం, రెండు దిక్కుల పోటీ చేసిన వాళ్ళు మ్యాక్సిమం.
తెలంగాణ ఆంధ్రానే కాదు, లాస్ట్ టైము Pawan Kalyan గాజువాకలో గెలిపిస్తారులని కొంతమంది, భీమవరంలో గెలిపిస్తారులని ఇంకొంతమంది.
అవును అవును
అక్కడ ఇప్పుడు జనానికి ఏంటంటే రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా చాలా అంటే వెనకబడిన ప్రాంతాల సంగతి వదిలేస్తే కనుక కొంత ఫార్వర్డ్ థింకింగ్ ఉన్నటువంటి ఏరియాస్లో ఓటర్ల అభిమతం కూడా చాలా కీలకమైంది.
కన్ఫ్యూజ్ అవుతారు. అవును అవును
ఎందుకంటే ఈ నాయకుడు మనతో నిలుస్తాడా లేదా అనే సందేహం ఉన్నప్పుడు ఆ నాయకుడు వెంట నడవాల్సిన అవసరం మనకేం వచ్చిందనే ఆలోచన కూడా ఎక్కువగా ఉంది. అందుకని రెండు చోట్ల పోటీ చేయడం అనేది లాస్ట్ టైం కూడా రాంగ్ చాయిస్ అనేటువంటిది ప్రూవ్ చేశారు. గాజువాకలో ఏకంగా పదహారు వేల ఓట్ల తేడా, ఇక్కడ ఒక ఎనిమిది వేల ఓట్ల తేడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. Chiranjeevi గారు రెండు చోట్ల పోటీ చేసినప్పుడు కూడా ఒక చోట గెలిచి ఒక చోట ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది.
అవును
సో ఇటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒకటే చాయిస్ తీసుకోవాలి. Pawan Kalyan గారు తన మనసు చెప్పినట్టుగా అసెంబ్లీ నియోజకవర్గం బరిలో దిగుతారా లేదా పెద్దలు సూచించినట్టుగా లోక్సభ బరిలో దిగుతారా అనేది ఫైనల్గా మళ్ళీ ఆయనే డిసైడ్ చేయాల్సి ఉంటుంది.
అవును
కానీ రాష్ట్ర ప్రయోజనాల రీత్యా చూసినా కానీ, Janasena పార్టీకి రాబోయేటువంటి రోజుల్లో నిర్మాణం రీత్యా చూసినా కానీ, లోక్సభ బరిలో నిలవడం ద్వారా రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేటువంటి క్రమంలో కేంద్రానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి ఆయన వారధిగా నిలవడం అనేది ఒక బెస్ట్ చాయిస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్లస్ రాష్ట్రంలో జరగబోయేటువంటి పరిణామాల్లో భాగ భాగస్వామిగా ఉన్నటువంటి Pawan Kalyan రేపొద్దున విపరీతమైన పరిస్థితులు ఎదురైనటువంటి సందర్భంలో కూడా ఒక బలమైనటువంటి ఆప్షన్గా చాయిస్గా నిలబడాలంటే కనుక ఆయన రాష్ట్రంలో పరిపాలన భారంలో భాగం కావడం కంటే కూడా బాధ్యతగా దాన్ని చూసుకునేటువంటి క్రమంలో భాగం కావడమే ఆయనకు కూడా శ్రేయస్కరం. కానీ Pawan Kalyan గారు నాకు అసెంబ్లీకి వెళ్ళాలని ఉంది అంటే అది ఆయన చాయిస్, అది ఎవరు ఏం చేయలేరు.
అవును
కానీ ఇక్కడ ఉన్నటువంటి క్రమంలో ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడానికి ఇక్కడ రెండు మూడు కూటములు, మూడు పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. మూడు పార్టీలు భరోసా ఇచ్చేటువంటి క్రమంలో అనుసంధానకర్త Pawan Kalyan.
అవును
మళ్ళీ ఆయన రాష్ట్రంలో భాగస్వామి అయినప్పుడు కేంద్రం ఆయన మాటను గౌరవించేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి రాష్ట్రంలో పాలన బాధ్యతల్ని కూటమికి కూటమికి అప్పగించాలి, తెలుగుదేశం పార్టీ కాదు. కూటమి తరపున పార్టీలో ఉన్నటువంటి బలమైన నాయకులు, ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు గెలుస్తారు, ఆయన పార్టీలో ఆయనకి ఇంకా అనుయాయులుగా ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులు గెలుస్తారు.
ముఖ్య నేతలు. అవును
వీళ్ళందరికీ ముఖ్య పాత్ర పోషించేటువంటి అవకాశం రాష్ట్రంలో తీసుకోవచ్చు. కానీ జాతీయ స్థాయిలో కనుక Pawan Kalyan కనుక నిలబడితే రాష్ట్రానికి మరింత ఎక్కువ ప్రయోజనం జరుగుతుంది. కాబట్టి ఆయనకి ఎవరు సలహా ఇచ్చారో చాలా మంచి సలహా ఇచ్చారు నా అభిప్రాయం వ్యక్తిగతంగా అయితే. ఆ సలహా వద్దు, ఆ చాయిస్ ఇదే అని అనుకుంటే కనుక దానికి ఎవరు ఏమి బాధ్యులు కారు, ఆయనే బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ రాష్ట్రంలో కనుక రాష్ట్ర ప్రయోజనాలు కనుక కాపాడుకోవాలనుకుంటే కనుక లోక్సభ బరిలో నిలవడం, కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం కావడం అనేటువంటి చాయిస్ని Pawan Kalyan వదులుకోకపోతే జనసేనకి మంచిది, ఆంధ్రప్రదేశ్కి మంచిది, రాష్ట్ర రాజకీయాలకు కూడా మంచిదని నా అభిప్రాయం.
Right, thank you sir. So మొత్తానికి పిఠాపురం నుంచి అయితే పోటీలో దిగబోతున్నానంటూ క్లారిటీ ఇచ్చినటువంటి Pawan Kalyan ఎంపీకి సంబంధించి అయితే కొంత సందిగ్ధత కొనసాగిస్తున్నట్టుగా కనపడుతుంది. సో చివరి వరకు చూద్దాం మరి నామినేషన్ల వరకు ఎంపీ కూడా నామినేషన్ వేస్తారా లేకుంటే అసెంబ్లీ వరకే పరిమితం అవుతారనేటువంటి విషయం అయితే చూడాల్సిన అవసరం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.